Andhra వాళ్లకు సెంటిమెంట్ లేదు. కొంతమంది రాజకీయ పరిశీలకులు కొన్ని రోజుల క్రితం పదే పదే చెప్పిన మాట ఇది. కానీ ఇప్పుడు అది బయటకు వచ్చిందా? ప్రజల మనస్సుల్లో దాగి ఉన్న సెంటిమెంట్ ని బయటకు తీసి ప్రజలను రెచ్చగొట్టిందెవరు? kcr అంటే ఆంధ్ర ఎంత మాత్రం సహించదనేది వాస్తవం. రాష్ట్ర విభజనకు కారణం అతనే అని ప్రజలు బలంగా నమ్మడమే కాదు, రాష్ట్రంలో జగన్ రెచ్చిపోవడానికి kcr అండదండలు ఉన్నాయనే విషయం ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. chandrababu ని ఎదుర్కోవడానికి జగన్ తీసుకున్న సహకారం ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఈ మాట ఎవరో చెప్తుంది కాదు, ఆ పార్టీ నేతలే పలు సందర్భాల్లో వ్యాఖ్యానించారు. chandrababu ఆంధ్రాకి బీజేపీ అన్యాయం చేస్తుందని గ్రహించి బీజేపీతో తెగతెంపులు చేసుకుని పదే పదే విమర్శలు kcr, జగన్ లక్ష్యంగా చేశారు. వాళ్ళందరూ కలిసే ఉన్నారనే విషయాన్ని chandrababu పదే పదే ఆరోపించడం మొదలుపెట్టారు. ఇది ప్రజల్లోకి వెళ్తుందో లేదో అనుకున్న సమయంలో జరిగిన కొన్ని సంఘటనలు ప్రజల్లోకి ఆ సంఘటన వెళ్లేలా చేశాయి. chandrababu చేస్తున్న వ్యాఖ్యల కంటే జగన్ చేసుకుంటున్న సెల్ఫ్ గోల్స్ ప్రజలు ఆ విషయాన్ని నమ్మే విధంగా చేస్తున్నాయి. దీనితో kcr అనే వ్యక్తితో జగన్ అంటకాగుతున్నారని ప్రజలు బలంగా నమ్ముతున్నారు. ఈ విషయం ఇప్పుడు గ్రామ స్థాయి వరకు వెళ్లిపోయింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో పోటీ చేస్తున్న జగన్ ఆంధ్ర అనే పదాన్ని కూడా ద్వేషించే kcr తో కలిసి కుట్రలు చేయడం అనేది ప్రజలు ఎంత మాత్రం సహించడం లేదు. ఆంధ్ర ఎంపీలు ప్రత్యేక హోదా కోసం పార్లమెంటులో పోరాడుతుంటే తెరాస ఎంపీలు అడ్డుకున్నారు. గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ మాట్లాడుతున్న సమయంలో తెరాస ఎంపీలు అడ్డు తగిలిన సందర్భాలున్నాయి. ఇది అప్పుడే ప్రజలకు స్పష్టంగా అర్థమైంది. kcr అంటే మాట మీద నిలబడే వ్యక్తి కాదు. తన అవసరాల కోసం తాను చెప్పిన మాటలని ఎలాగైనా తిప్పగల సమర్థుడని ప్రజలు భావిస్తున్నారు. అలాంటి వ్యక్తి ప్రత్యేక హోదాకు మద్దతిస్తానంటే జగన్ ఎలా నమ్మారు? జగన్ చెప్తే ఆ విషయాన్ని ప్రజలు ఏ విధంగా నమ్ముతారు? ఇప్పుడు అమరావతి, పోలవరం విషయానికి వచ్చి చూస్తే పోలవరం నిర్మాణం విషయంలో kcr అడ్డు తగిలిన సందర్భాలున్నాయి. అమరావతి అభివృద్ధిని kcr అడ్డుకుంటున్నారనే విషయం కూడా ప్రజల్లో బలంగా ఉన్న సంగతి తెలిసిందే. ఇప్పుడు kcr మద్దతు తీసుకుని జగన్ వాటిని ఏ విధంగా పూర్తి చేస్తారు? రేపు జగన్ గెలిస్తే హైదరాబాద్ లో ఆస్తులు ఉన్న జగన్ kcr మాట వెనుక తప్పుతుందా? ఇవన్నీ ప్రజల్లో బలంగా ఉన్నాయి. ప్రజలు kcr వ్యతిరేకించిన స్థాయిలోనే జగన్ ని కూడా వ్యతిరేకించే పరిస్థితి వచ్చింది. పైన చెప్పిన విషయాలన్నీ ప్రజల్లో జగన్ పట్ల వ్యతిరేకత పెంచడానికి కారణం. ఇవన్నీ ఎన్నికల్లో తప్పనిసరిగా ప్రభావం చూపిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.